ఇది కార్తీక దీపోత్సవం అండి. అష్టోత్తర శత శివ శివలింగంల దర్శనం అన్నమాట. అంటే నూట ఎనిమిది శివలింగాలు పెట్టారు ఇక్కడ. ఇది బ్రహ్మకుమారిస్ అని ఉంటుంది కదండి, ప్రజాపిత బ్రహ్మకుమారి విద్యాలయం వాళ్ళు అనేది ఇది ఏర్పాటు చేశారు మా ఇంటి దగ్గరలో. ఇందులో ఆధ్యాత్మిక చిత్ర ప్రదర్శన, రాజయోగ అనుభూతి, మెడిటేషన్ అన్నమాట. నూట ఎనిమిది శివలింగముల దర్శనం, నిత్య దీపోత్సవం అనేది ఒక ఐదు రోజుల పాటు నిర్వహించారు. ఇది దానికి సంబంధించిన వీడియో అండి. ప్రతిరోజు ఈవినింగ్ ఉండింది ఫైవ్ డేస్ పాటు. అందులో మన లైఫ్కి సంబంధించిన మంచి మంచి విషయాల గురించి చెప్పడం జరిగింది. ఆధ్యాత్మిక విషయాల గురించి కూడా చర్చించుకోవడం అనేది జరిగింది. చాలా మంచి అనుభూతి అనేది చెందుతారు ఆ స్పీచ్లు కనుక మీరు విని ఉంటే. మెడిటేషన్ గురించి చాలా బాగా వివరించారు. ఈ స్పీచ్లు వినడానికి అందరూ ఆహ్వానితులే అండి. ప్రవేశం అనేది అందరికీ ఉచితము, ఎవరైనా కూడా రావచ్చు. Thank you for watching అండి. Bye bye.